మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసినటువంటి 21 సీట్లలో 21 సీట్లు కూడా గెలిచి 100కు 100% స్ట్రైక్ రేట్తో ఒక చరిత్ర అంటే సృష్టించారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలు కూటమిగా పోటీ చేసిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఉంటే రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ మొన్నటి ఎన్నికల్లో తొలిసారి పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలవటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా బాధ్యతలు కూడా చేపట్టాడు. అత్యంత కీలకమైనటువంటి పంచాయతీరాజ్, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి, ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ శాఖలో ఆయన మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. మరి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మంత్రిగా సక్సెస్ అయ్యాడా, ఆయన పనితీరు ఎలా ఉంది అనేసి చర్చ జరగడం సహజం. ఎందుకంటే 1 ఇయర్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి. ఏ ప్రభుత్వంలో అయినా సరే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో ఎంతో కీలకం. బాగా పైసలుండే మన శాఖలు కూడా అవే. ఈ కీలక శాఖల బాధ్యతలను చూస్తున్నామంటే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలోని 13,326 గ్రామ పంచాయతీలో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి ఏదో కొంచెం హడావిడి అయితే చేశారు. అది అంతవరకు బాగానే ఉంది, మామూలు హడావిడి కాదులే, బీభత్సంగానే చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయన పనితీరు మీద విమర్శలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ ఏడాది కాలంలో ఆయన నికరంగా 3 నెలలు పనిచేసి ఉంటే గొప్ప అనే అభిప్రాయం కూడా చాలామంది నేతల్లో ఉంది. ఈవెన్ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నేతల్లో కూడా ఉంది. వివిధ కారణాలతో ఆయన అసెంబ్లీ సమావేశాలకు, అదేవిధంగా క్యాబినెట్ సమావేశాలకు, కలెక్టర్ల సమావేశాలకు కూడా డుమ్మా కొట్టి వార్తలు కూడా నిలిచాడు ఆయన. పంచాయతీరాజ్, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ వంటి కీలక శాఖ చూసే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఈ ఏడాది కాలంలో ఏమాత్రం అందుబాటులో లేడు. చాలామంది ఎమ్మెల్యేలు కంప్లైంట్ కూడా చేశారు. ఎమ్మెల్యేలు ఎవరైనా ఈ శాఖలో ఎలాంటి పని ఉన్నా అధికారులతో మాట్లాడుకోవాలే కానీ పవన్ కళ్యాణ్తో మాట్లాడడం జరిగే పనే కాదని చెప్పేసి కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అనేక సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే కాదు, జనసేన పార్టీకి చెందినటువంటి సొంత పార్టీ ఎమ్మెల్యేలకు కూడా పవన్ కళ్యాణ్ గారు సమయం ఇచ్చింది లేదు అని చెప్పేసి జనసేన పార్టీలో ఉన్నటువంటి చాలామంది కీలక నేతలంతా కూడా మాట్లాడడం జరిగింది. మరోవైపు పవన్ కళ్యాణ్కి చెందినటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖకు సంబంధించినటువంటి వేల కోట్ల రూపాయల పనులు, వ్యవహారాల్లో బయటి వ్యక్తుల ప్రమేయం ఎక్కువగా ఉందని చెప్పేసి ప్రచారం కూడా గట్టిగా నడిచింది. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు కూడా రావడం జరిగింది.
బయట ఆఫీసులు పెట్టి మరీ ఈ శాఖ వ్యవహారాల్లో ప్రైవేటు వ్యక్తుల తల దూరుస్తున్నట్లు ఎప్పటి నుంచో విమర్శలు కూడా గట్టిగా వినబడుతున్నాయి. కొన్ని నెలల క్రితం కూడా పవన్ కళ్యాణ్ ఒకసారి హోంమంత్రి అనితా గారి పనితీరు మీద బహిరంగంగా విమర్శలు చేసి ఇలాగే ఉంటే తాను హోం మంత్రిత్వ శాఖ తీసుకోవాల్సి కూడా ఉంటుందని చెప్పేసి వ్యాఖ్యానించి పెద్ద దుమారానికి కారణమయ్యాడు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఈ ఏడాది కాలంలో ఆయన క్యాంప్ కార్యాలయంలో ఉండడం తప్ప సచివాలయంలో తన ఛాంబర్కు వచ్చి విధులు నిర్వహించిన దాఖలాలు చాలా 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 తక్కువ అనేసి కూడా చెప్పుకోవచ్చు. జిల్లా పర్యటనలు, అదేవిధంగా శాఖ పరమైనటువంటి సమీక్షలు కూడా ఎప్పుడో తనకు నచ్చినప్పుడు అన్నట్లుగా సాగుతూ ఉంటాయి. ఆ శాఖ వర్గాలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు, అనేక మంది మాట్లాడుకుంటూ ఉంటారు. మరో కీలక అంశం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్న తీరు ఒక ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా కాకుండా తన సామ్రాజ్యం తనదే అన్నట్లు ఉంది పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు, ఆయన చేసే పనులు కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు రూటే సపరేటు అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. ఈరోజు I think సాక్షిలో కూడా ఏదో రాశారు, కూటమికి బీటలు వాడుతున్నాయి, కూటమి నుంచి ఏ రోజైనా సరే ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఒక ఆర్టికల్ కూడా రాశారు. సో పవన్ కళ్యాణ్ గారు ఎల్లప్పుడూ తన సామ్రాజ్యం తనదే అన్నట్టుగా ఉంది అనేసి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. ఆయన చూసాం మనం చాలా సందర్భాల్లో చూసాం. ఆయన ప్రతి 2 నెలలకు ఒకసారి హెల్త్ ఇష్యూస్ రావడం, హైదరాబాద్కి వెళ్ళిపోవడం, ఆయన చాలా తక్కువగా ఆంధ్రప్రదేశ్లో ఉండడం కూడా చాలా తక్కువ, తన శాఖకు సంబంధించి ఆ మీటింగ్లు పెట్టడం కానీ చాలా తక్కువే. వీటి మీద చాలా విమర్శలు వస్తున్నాయి ఈ గత ఏడాది కాలంగా, ఇవైతే ఎక్కువగా ఉన్నాయి. మరి రాబోయే 4 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి తీరు ఏ విధంగా ఉంటుందో చూడాలి.